Hello friends, welcome to my channel. October 1వ తారీఖున కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డుపై ఊహించని శుభవార్త ప్రకటించింది. అక్టోబర్ 1వ తారీఖున రాత్రి 12 గంటలకు నుంచి కూడా ఈ శ్రమ్ కార్డుదారులకందరికీ ఊహించని శుభవార్త చెప్పిందండి. ఎవరైతే ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి గతంలో కేంద్ర ప్రభుత్వం అప్లై చేసినటువంటి విధంగా మీరు అప్లై చేసుకొని ఈ కార్డు మీ దగ్గర ఉందో అటువంటి వారందరికీ ఊహించని శుభవార్త. కొత్తగా అప్లై చేసుకునే వారికి కూడా వారికి కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆల్రెడీ మీ వద్ద ఈ శ్రమ్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియో మీకు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చెప్తాను. ఈ శ్రమ్ కార్డుపై కేంద్ర ప్రభుత్వం చాలా ఉచిత లాభాలు అయితే అందిస్తుంది. ఈ శ్రమ్ కార్డు బెనిఫిట్స్ మీరు కూడా పొందాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రమ్ కార్డు ఏదైతే ఉందో ఈ శ్రమ్ కార్డు పైన చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. ఈ బెనిఫిట్స్ అని మీకు చెప్తాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి చూసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. ఈ శ్రమ్ కార్డుదారులకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి నెల 1వ తారీఖున 3000 రూపాయలు అయితే వేస్తారు. ఎవరైతే 60 ఏళ్ళు పైబడినటువంటి వారు ఈ శ్రమ్ కార్డు కలిగి ఉన్నారో వారికి ఏకంగా 3500 రూపాయలు అయితే వస్తుందండి. ఈ శ్రమ్ కార్డుకు సంబంధించి ఈ శ్రమ్ పోర్టల్లో అప్లై చేసుకోవచ్చు. ఇది కేవలం ప్రతిరోజు కూలీ పనులు, అంటే ప్రతిరోజు అమ్మాలి పని కానీ బేల్దారి పని కానీ ఈ విధంగా రోజువారీ కూలీ పనులు చేసే వారికి మాత్రమే ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి అర్హత ఉంటుందండి. అలాగే అసంఘటిత రంగాల్లో వర్క్ చేసే వారికి కూడా ఈ శ్రమ్ కార్డు కింద ఇచ్చేటువంటి డబ్బులు అయితే మీకు కూడా రావడం జరుగుతుంది. మీరు ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి అప్లై చేసుకోకపోతే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ శ్రమ్ కార్డు ఇప్పటికే ఉన్నట్లయితే సచివాలయంలో అప్లై చేస్తారు, మీ సేవలో కూడా అప్లై చేస్తారు. ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఏం పని చేస్తున్నారంటే మీరు ప్రైవేట్ ఉద్యోగం కానీ లేదంటే ప్రభుత్వ ఉద్యోగం కానీ చేయకుండా ఉండాల్సి ఉంటుంది. రోజువారీ కూలి పనులు చేసుకునే వారికి మాత్రమే ఇది లభిస్తుంది. 60 ఏళ్లకు లోపు ఉన్నట్లయితే 3000, 60 ఏళ్ళకు పైబడితే 3500 వస్తుంది. వీటికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఈ శ్రమ్ కార్డు తప్పనిసరి, ration, Aadhaar, bank account, mobile number, ఇటువంటి సాధారణ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుంటారు. అక్టోబర్ 1వ తారీఖున ఎవరైతే ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి ప్రతి నెల డబ్బులు పొందుతున్నారో వారికి అక్టోబర్ 1వ తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి. ఇవి కేంద్ర ప్రభుత్వం నుంచి పడతాయి, నేరుగా బ్యాంకు ఖాతాలో పడతాయి. ఈ శ్రమ్ కార్డుకి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ సేవలో అన్నీ అడిగి కనుక్కోండి, లేదా సచివాలయం కూడా అప్లై చేస్తారు.